అందరికీ నమస్కారం. ప్రపంచంలో ఎన్ని సంబంధాలున్నా భార్యాభర్తల బంధానికి మించింది మరొకటి లేదు. రెండు వేర్వేరు కుటుంబాల నుంచి వచ్చిన ఇద్దరు వ్యక్తులు ప్రేమతో, నమ్మకంతో ఒకే జీవితమై ముందుకు సాగుతారు. అయితే ఈ అందమైన బంధంలో చీకటి నింపేసే నిశ్శబ్ద హంతకులు ఎవరో తెలుసా? భార్య గురించి మీరు బయటవారి ముందు చెప్పే కొన్ని చిన్న విషయాలు. అవి ఎంత చిన్నవైనా మీ బంధంలో పెద్ద ముద్రవేసి అనవసరమైన దూరాలు పెంచేస్తాయి. అందుకే మీ భార్య గురించి కొన్ని విషయాలు ఎప్పటికీ మీ హృదయంలోనే ఉండాలి. వాటిని బయటపెట్టకపోవడం మీ ప్రేమను, గౌరవాన్ని, బంధాన్ని కాపాడుతుంది. మరి ఆ ఐదు అత్యంత ముఖ్యమైన రహస్యాలు ఏమిటో చూద్దామా? మొదటిది, ఇతరుల ముందు తిట్టడం లేదా అవమానించడం. కొంతమంది భర్తలు తమ గొప్ప కోసం భార్యను ఇతరుల ముందు తిట్టడం లేదా కోప్పడడం చేస్తుంటారు. ఇది వారి ప్రతిష్టను పెంచదు, పైగా వారిని దిగజారుస్తుంది. భార్యను అవమానించడం అనేది కేవలం ఆమెను కాదు, మీ ఇద్దరి బంధాన్నే కించపరిచే పని. కనుక ఎట్టి పరిస్థితిలోనూ మీ భార్యను చులకనగా చూడడం మానుకోండి. అదేవిధంగా భార్య కూడా భర్తను నలుగురిలో మర్యాద లేకుండా మాట్లాడటం చేయకూడదు. రెండవది, ఆరోగ్య సమస్యలు పబ్లిక్లో చెప్పడం. నా భార్య ఎప్పుడూ అనారోగ్యంగానే ఉంటుంది లేదా ఎప్పుడూ అలసటగా ఉంటుంది వంటి మాటలు చెప్పడం అస్సలు సరైంది కాదు. ఇది ఆమె మనసును బాధపెట్టడమే కాకుండా ఇతరుల దృష్టిలో ఆమెపై తప్పుడు అభిప్రాయం కలిగిస్తుంది. ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు మీ ఇద్దరి మధ్య ఉండాలి. ముఖ్యంగా మీ భార్య ఆరోగ్య సమస్యలపై బాధ్యతగా ఉండటం నేర్చుకోవాలి. మూడవది, ఇంటి గొడవలు బయటపెట్టడం. ఏ జంటకైనా గొడవలు సహజం. కానీ ఆవేశంతో ఇంటి గొడవలు బయటివారితో పంచుకోవడం సమస్యలను మరింత పెంచుతుంది. మూడో మనిషి మీ బంధంలో చేరకుండా చూసుకోండి. పదే పదే వాదించడం మంచిది కాదు. కొన్నిసార్లు మౌనంగా ఉంటే అవే సర్దుకుంటాయి. నాలుగవది, మీ ప్రేమ కథ రహస్యాలు. మీ ప్రేమ ఎలా మొదలైంది, ఎవరు మధ్య ప్రపోజ్ చేశారు, మీ మధ్య ఏం జరిగింది అనే అత్యంత వ్యక్తిగత విషయాలు ఇతరులతో పంచుకోవద్దు. ఇవి మీ ఇద్దరి మధ్యనే ఉండాలి. బయటివారితో చెప్పడం వల్ల భవిష్యత్తులో ఆ రహస్యాలే మీకు వ్యతిరేకంగా ఉపయోగించబడే ప్రమాదం ఉంది. ఐదవది, భార్య బలహీనతలు, లోపాలు. ప్రతి ఒక్కరికి మంచి లక్షణాలతో పాటు కొన్ని లోపాలు ఉంటాయి. భార్య బలహీనతలు లేదా లోపాలను ఇతరుల వద్ద చెప్పడం మీకు ప్రతికూల ఫలితాలనే ఇస్తుంది. ఈ లోపాలు బయటకు వెళితే మీ బంధం బలహీనపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏమున్నా ఆ నాలుగు గోడల మధ్యనే ఉండేలా చూసుకోండి. భార్యాభర్తల మధ్య విశ్వాసం, గౌరవం ఉంటేనే బంధం బలపడుతుంది. భార్యకు సంబంధించిన వ్యక్తిగత విషయాలను సీక్రెట్గా ఉంచడం మీ ఇద్దరి జీవితాన్ని మరింత సంతోషకరంగా మారుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.